Hi friends, present fast food సెంటర్ల హవా నడుస్తుంది చూడండి. చక్కగా మినీ ఫుడ్ ట్రక్ అన్నమాట. ఈ కలరింగ్ చూడండి, మొత్తం కూడా చాలా అంటే మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో మనము ఈ విధంగా డిజైన్ చేస్తే దూరం నుంచి చూ చూడడానికి కూడా ఆకర్షణగా ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది మొబైల్ క్యాంటీన్ ఫుడ్ ట్రక్ ఉంటుంది కదా, అది. ఇటువంటిది మీరు తయారు చేయించుకోవాలంటే రెండు లక్షల్లో ఈజీగా బాడీ కట్టించేయచ్చు. ఈ విధంగా మీరు మీకు నచ్చినట్టు, అంటే నేను ఇదే డిజైన్ అని చెప్పట్లేదు కానీ మీకు నచ్చిన డిజైన్స్ కానీ ఎక్కువ కలర్స్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మీరు దీంట్లో ఏం ఐటెం పెట్టచ్చు, ఈజీగా మీరు ఒక ముప్పై నలభై రకాల దోశలు పెట్టచ్చు. దోశ నైంటీ నైన్ అని కూడా పెట్టేయచ్చు అనమాట ఒకటి. రెండోది మీకు పుల్కా విత్ నాన్ వెజ్ కర్రీస్తో పెట్టచ్చు, అంటే veg plus non veg curries. చాలా కాస్ట్ సిటీలో పెట్టుకోవాలి, చిన్న విలేజ్ కాకుండా మంచి కాస్ట్ అన్నమాట. సిటీలో కూడా మీరు పుల్కాతో పాటు మీరు చికెన్ అంటే అంటే చికెన్లో ఒక మూడు నాలుగు varieties, next egg curry, next mutton curry, ఈ విధంగా పెట్టుకొని పుల్కాతో పెట్టుకోవచ్చు అన్నమాట. మంచి రేట్ పెట్టుకోవాలి అప్పుడు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలాగా. అలానే అంత అమౌంట్ పెట్టలేని వాళ్ళు నార్మల్గా వెజ్ మీరు ప పప్పు నెక్స్ట్ ఇంకా పాలక్ కర్రీతో మీరు పాల ఒక ముప్పై రూపాయలు అలా ప్లేట్ పెట్టేయచ్చు అనమాట. సో ఆల్రెడీ అదే ఇస్తున్నారు, మూడు పుల్కా ముప్పై రూపాయలని, ఒకటి పది రూపాయలని. మంచి profitable business. So non veg తినే వాళ్ళు నాన్ వెజ్ తింటారు, వెజ్ తినే వాళ్ళు వెజ్ తింటారు. నెక్స్ట్ మీరు ఫస్ట్ ఒక మూడు నాలుగు చోట్ల పెట్టి చూడండి, ఒక్కొక్క వారం ఒక్కొక్క చోట పెట్టి చూడండి. ఎక్కడ బిజినెస్ బాగుందో ఆ చోట పర్మనెంట్గా ఉంచేయచ్చు అనమాట. అదే మీ పాయింట్ అన్నట్టు. సో మంచి బిజినెస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎంత పెట్టుబడి అవుద్ది ఇది తయారు చేయాలంటే, ఈ విధంగా బాడీ కట్టించుకోవాలంటే మీకు ఒక రెండు లక్షల వరకు అవుతుంది. దీంట్లోనే వాటర్ ట్యాంక్ కూడా దానిపైనే పెట్టి కట్టించేయండి, ఓకేనా. సో అది ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే నెక్స్ట్ వర్కింగ్ క్యాపిటల్ కూడా ఒక లక్ష రూపాయల వరకు అవుతుంది. ఈ గ్యాస్, దానికి కావాల్సిన సామాన్లు ఇవన్నీ కూడా కొనాలంటే మూడు లక్షలు. లేదు అంతకన్నా తక్కువలో నేను పెట్టాలి అనుకుంటే మీరు చక్కగా సెకండ్స్లో దొరుకుతాయి ఇటువంటిది. బిజినెస్ లేని వాళ్ళు రకరకాల కారణాలతో ఏదేదో అన్ని రకాల ఏపీ తెలంగాణలో చాలా జిల్లాల్లో ఓఎల్ఎక్స్ పెట్టి చూడండి. ఓఎల్ఎక్స్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ అని పెట్టి చూసుకోండి. మీరు తెలంగాణ అయితే తెలంగాణ అని పెట్టి చూసుకోండి. ఏదో ఒక జిల్లాల్లో ఇవి ఇటువంటివి అమ్మేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్ అన్ని చెక్ చేయండి. ఫస్ట్ బండి కాగితాలన్నీ కరెక్ట్గా ఉందా, ఇన్సూరెన్స్ మొత్తం కూడా పొల్యూషన్ అన్నీ ఉందా అని చూసుకొని చక్కగా అన్నీ మీకు సీ బుక్ అవన్నీ కరెక్ట్గా ఉంటే వాళ్ళ దగ్గర బేరం ఆడి ఇంకా తక్కువ రేటుగా కొనేయచ్చు. వాళ్ళ దగ్గర అన్ని సామాన్లు ఉంటాయి, అవి తీసుకొని వచ్చి మీరు మంచి పాయింట్లో మీ ప్రాంతంలో మంచి పాయింట్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకోవచ్చు. అప్పుడైతే మీకు లక్షన్నరే సరిపోతుంది అనమాట సెకండ్స్లో కొనుక్కునేటట్టయితే. సో కనుక ఖచ్చితంగా ఓఎల్ఎక్స్లో అమ్మే వాళ్ళు అమ్ముతూనే ఉంటారన్నమాట, లాస్ వచ్చిన వాళ్ళు అటువంటి వాళ్ళు కూడా, ఓకేనా. సో మంచి లొకేషన్ అనేది ఇంపార్టెంట్, వాళ్ళకి ఎందుకు లాస్ వచ్చింది అనేది కాదు. సో మంచి లొకేషన్, క్వాలిటీ, టేస్ట్, శుభ్రత ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. సో మంచి బిజినెస్ ఐడియా ఫ్రెండ్స్ ఇది. ఖచ్చితంగా మ్యాక్సిమం నేను దోశ పుల్కానే చెప్తాను, వేరే ఐటెం పెట్టమని చెప్పను. ఏది ఈ ఇడ్లీ, మైసూర్ బొండాలు, గారెలు ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాకిరీ ఎక్కువ, ఆదాయం తక్కువ. దోశ, ఈ పుల్కా, veg curry, non veg curry profit ఎక్కువ.